దేవుని భయం ఆ కాలంలో చాలా ఎక్కువ ఉంది. ఇండిజినియస్ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు కూడా I'm able to understand all the elders and Brother Bakht Singh కలిగి ఉన్నది ఒక్కటే, దేవుని భయం. ఆ భయం మద్రాసు పట్టణాన్ని కదిపింది. ఆ భయం దక్షిణ భారతదేశాన్ని కదిపింది. ఆ భయం భారతదేశం అంతటినీ కదిపింది. అదే భయం ప్రపంచ దేశాలకు కూడా వ్యాపించింది. నేటి దినాన్న ఆ భయం లేనటువంటి సహవాసాలని, ఆ భయం లేని పెద్దల్ని, ఆ భయం లేని సేవకుల్ని చూస్తున్నాం. అది మన దుఃఖం. అనుమానం ఏం లేదు. ఎక్కడ దేవుని భయం ఉండదో అక్కడ దేవుని మహిమ ఉండదు. దేవుని మహిమ లేదు అని అంటే అర్థం ఏంటంటే they lost the revelation of Christ, అంతే. వారు దేవుని ప్రత్యక్షతను కోల్పోయిన ప్రజలు.